నమస్కారం అండి అందరికీ. నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి వర్క్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ దానితో పాటు మగవాళ్ళకి కూడా ఉంటుందండి, డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళకి ఏంటంటే పేషెంట్ కేర్ టేకర్ ఉంటుందండి. పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనీకి ఉంటుంది. కొంతమంది నడిచే వాళ్ళు ఉంటారు, కొంతమంది బెడ్ మీద ఉండే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళని చూసుకోవాల్సి వస్తుంది. అదే లేడీస్ అయితే పిల్లల్ని చూడడానికి పోవచ్చు. పిల్లలు ఇప్పుడు మనం చూడడానికి పోయే వయసు వచ్చేసి పుట్టిన పిల్లల కాడ నుంచి 4-5 సంవత్సరాల లోపు వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి ఫీమేల్కి సపోర్టింగ్ డ్యూటీలు ఉంటాయి, డైపర్ డ్యూటీలు ఉంటాయి. దాంతోపాటు ఇంట్లో పని, వంట పని డ్యూటీ ఉంటుంది. ఏ డ్యూటీకి పంపించినా సరే 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. కాబట్టి 24/7 అక్కడే ఉండి చేసుకోవాలి. ఫుడ్, అకామిడేషన్, ఉండడానికి షెల్టర్ కానీ, మూడు పూటల భోజనం కానీ మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళే ఇస్తారు. అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. ఒక 3 నెలలు, 4 నెలలు అలా అక్కడే ఉండిపోయి చేసుకోవాల్సి వస్తుంది. సాలరీ అయితే మంత్లీ 18,000 ఇస్తున్నాము. దాంతోపాటు ఎవరైనా ఏజెంట్ కమిషన్ ఏజెంట్ ద్వారా పంపిస్తే మాత్రం ఏజెంట్ కమిషన్ వచ్చేసి 6,000 ఇస్తున్నామండి. దీంతో పాటు మన దగ్గర కొన్ని డ్యూటీలు కూడా ఉన్నాయి. ఈరోజు డ్యూటీలు ఏంటంటే దాని గురించి కూడా ఒకసారి మీకు వివరంగా చెప్తాను. ఈ డ్యూటీలు మీకు ఎవరైనా నచ్చితే, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కింద మా నంబర్లు ఉంటాయి, ఆ నంబర్లకు కాల్ చేసి రండి. ప్రస్తుతానికైతే కరీంనగర్ విద్యానగర్లో సపోర్టింగ్ డ్యూటీ ఉందండి. Supporting duty male patient care taker, మగవాళ్ళ ఆయన పేషెంట్ వయసు వచ్చేసి 85 సంవత్సరాలు ఉంటాయి. ఆయనకు టోటల్ అంటే వయసు ఎక్కువ అయిపోయిందని మనిషి వీక్ అయిపోయి బెడ్ రిడన్ అయిపోయారు. టోటల్గా 24/7 అక్కడే ఉండి చేసుకోవాలి. కరీంనగర్ విద్యానగర్ అండి, అక్కడే ఉండి చేసుకోవాలి. 24/7 అక్కడే ఉండాలి. మనం ఎవరింటికి పంపి వెళ్ళినా సరే అక్కడే ఉండి చేసుకునే డ్యూటీలే ఉంటాయి మా దగ్గర. పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీలు అయితే ఉండవండి. సాలరీ వచ్చేసి కరీంనగర్కి అయితే సాలరీ, లోకల్ హైదరాబాద్కి అయితే మాత్రం 18,000 ఇస్తున్నాం. నాన్ లోకల్ వెళ్తే మాత్రం ఒక 1,000 2,000 అదనంగానే ఇస్తాము. దాంతోపాటు మేము ఇక్కడ నుంచి పంపించే రానుపోను కిరాయిలు కూడా మేమే పెట్టుకుంటామండి. ఎవరైనా మేల్ కేర్ టేకర్ వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం, ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉంటే మాత్రం కింద నెంబర్లకు కాల్ చేయండి. నెక్స్ట్ ఇంకో డ్యూటీ ఏంటంటే హైదరాబాద్ మల్లాపూర్లో 6 మంత్స్ బేబీని చూసుకొని ఉండాలండి. హైదరాబాద్ మల్లాపూర్ 6 మంత్స్ బేబీ, ఆ బేబీ వయసు వచ్చేసి 6 మంత్స్, 6 నెలలు పాపను 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఆ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదండి. పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. అక్కడే ఉండి పాపకు స్నానం చేపియడం, తేలు మసాజ్ చేయటం, పాప బట్టలు ఏమైనా ఉంటే ఉతుక్కోవడం, ప్లస్ పాపకు ఏమన్నా అంటే ఏడ్చినప్పుడు ఎత్తుకోవడం, అట్లాంటి పిల్లలకి సంబంధించిన పనులే చేసుకోవాలి. దీనికి ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే సరిపోతుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా కిందున్న నెంబర్లకు కాల్ చేయండి. దాంతోపాటు సాలరీ వచ్చేసి లోకల్ హైదరాబాద్ అయితే అకామిడేషన్, ఫుడ్ అకామిడేషన్ ఫ్రీ, మూడు పూటల భోజనం కానీ ఉండడానికి షెల్టర్ ఫ్రీ ఇస్తూ 18,000 శాలరీ ఇస్తున్నామండి. నెక్స్ట్ దాంతోపాటు ఈసీఐఎల్ Female patient care taker duty ఉన్నది. Female patient care taker condition వచ్చేసి ఆవిడ వయసు వచ్చేసి 65 సంవత్సరాలు. ఆవిడకి ఏమైందంటే ఇక్కడ నడుము దగ్గర కింద పడి ఎముక ఇరిగిందండి. నడుము దగ్గర కింద ఇరిగి ఇక్కడ మనకు బ్యాక్ బోన్ ఉంటుంది కాబట్టి అది కొంచెం ఫ్రాక్చర్ అయింది. దానికోసం కొన్ని రోజులు రెస్ట్, బెడ్ రెస్ట్ అని ఒక కేర్ టేకర్ పెట్టుకోవాలనుకుంటున్నారు. పెద్ద పెద్ద వయసు ఏం కాదు, జస్ట్ 65 ఇయర్సే కాబట్టి కొంచెం వాళ్ళు కూడా ఆవిడ కూడా సపోర్ట్ చేస్తుంది. టోటల్ కొన్ని రోజులు డైపర్స్ వాడాల్సి వస్తుంది. ఒకవేళ డైపర్ లేని పక్షంలో బెడ్ పైన వాడాల్సి వస్తుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ప్రస్తుతానికైతే ఈ డ్యూటీలు అయితే మా దగ్గర ఉన్నాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కాల్ చేయండి. ఇంకా వేరే వేరే బేబీ కేర్, ఇంట్లో పని, వంట పని డ్యూటీలు కూడా ఉన్నాయి. మీరు త్వరగా వచ్చేటట్టు చూడండి. వచ్చే వాళ్ళైతే మాత్రం మాకు కాంటాక్ట్ చేసి రండి.